బ్రదర్ సిరాజ్ గారు, మీ వీడియోలు యూట్యూబ్లో నేను తరచుగా చూస్తూ ఉంటాను. మీరు ఇస్లాంని చాలా బాగా ప్రమోట్ చేస్తున్నారు. కాకపోతే మీరు ధరించిన డ్రెస్ స్టైల్ వచ్చి ఇస్లాం యొక్క పద్ధతి కాకుండా వేరే దేశపు వెస్టర్న్ కల్చర్ని ప్రమోట్ చేసే విధంగా ఉంది. ఎందువలన?
సోదరుడు ఏదైతే ప్రశ్న అడిగారో, మీరు ఇస్లాంని చాలా అద్భుతంగా ప్రజెంట్ అయితే చేస్తున్నారు, కానీ మీరు వెస్ట్రన్ క్లాత్స్ లిబాస్ని మీరు ప్రమోట్ చేస్తున్నారని సోదరుడు ఏదైతే ప్రశ్న అడిగారో, ముందుగా ఈ లిబాస్కి సంబంధించి ఒక క్లారిటీ అనేది మనకు ఉండాలండి. నిజంగా మనం వస్త్రధారణ అనేది ఎలాంటి వస్త్రధారణ వేసుకోవాలంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కొన్ని కండిషన్ తెలియజేశారు వస్త్రధారణకు సంబంధించి. ఒకటి ఏంటంటే మరీ బిగుసుగా టైట్గా ఉన్న వస్త్రధారణ చేసుకోకండి అని చెప్పారు, అది నేను చేసుకోలేదు. రెండోది ఏంటంటే పారదర్శకంగా ట్రాన్స్పరెంట్ ఉండేటటువంటి వస్త్రాల్ని, అంటే మీరు వస్త్రాల్ని వేసుకున్న లోపల శరీరం కనిపించే అలా వేసుకోకండి అని చెప్పారు. రెండో విషయం మీరు చూస్తున్నారు నాలో. అలాగే మూడో విషయం, ఇతర మత చిహ్నాలు ఉన్నటువంటి వాటిని మీరు ధరించకండి, క్రాస్ సిలువ ఏదైతే ఉందో, అలాగే కాషాయం, ఇతర మతాలకు సంబంధించినటువంటి ఏదైతే కాషాయం ఉందో అలాంటి వస్త్రధారణ మీరు చేసుకోకండి అని చెప్పారు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, పురుషుని యొక్క సతర్ ఏదైతే ఉందో నాభి పై నుండి మోకాల క్రింది వరకు. లేదండి నేను పురుషుణ్ణి అండర్వేరు తిరిగేస్తానంటే ఇస్లాం అనుమతించదు. పురుషునికి కూడా ఏముంది, సతర్ అనేది ఉందన్నమాట. స్త్రీలకు పూర్తి వెంట్రుకల నుండి గోటి వరకు వారికి సతర్. ఇలా ఏదైతే కండిషన్స్ ఉన్నాయో అందులో ఒక కండిషన్ ఏంటంటే, మీరు నా ప్యాంట్ని చూసినట్లయితే ఈ యాంకిల్కి పైన ఉంటుందన్నమాట. అంటే చీలమండలంకి పైగా నేను వేసుకుంటాను, మరీ కింద రోడ్లు ఊడ్చేలా వేసుకోకూడదు. అంటే చీలమండలం యాంకిల్కి పైగా ఉండాలి. అది కొన్ని సందర్భాల్లో నేను డైట్లో ఉన్నప్పుడు అది ఏంటంటే కిందికి వచ్చేస్తుంది, ఎందుకంటే కడుపు లోపలికి వెళ్ళిపోయి. అలా కొంతమంది అపార్థంగా ఏంటంటే ఈయన మొత్తం యాంకిల్కి కిందికి వేసేసుకున్నాడు రా బాబు అని ప్రచారం చేస్తుంటారు. అలా కాదు, నేను ఎక్కువగా యాంకిల్కి పైగానే చీలమండలం పైగానే వేసుకు. అంటే ఈ సున్నత్ ప్రకారంగా లిబాస్కి సంబంధించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇచ్చినటువంటి సున్నత్ ఏదైందో దాన్ని మనం పాటిస్తున్నాం. అయితే చాలా మందిలో ఉన్నటువంటి ఒక క్వశ్చన్ ఏంటంటే, ఈ బ్లేజర్ ఏదైతే ఉందో, టై ఏదైతే ఉందో, ఇది ఈసాయిలు, క్రైస్తవులు, యూదుల పద్ధతి అండి అని చెప్తుంటారు చాలా వరకు. దీనికి ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. ఆ విషయం ఏంటంటే, నిజంగా నేను ఇంతవరకు టై వేసుకోలేదు, టై కట్టుకోను. అలా అని టైకి వ్యతిరేకమని నేను చెప్పట్లేదు. టై అయితే నా వీడియోస్ ఎక్కడ కూడా ధరించినట్టుగా మీరు చూడలేదు. అలా అని టైకి వ్యతిరేక నేను కాదు. చాలామంది ఏమనుకుంటారంటే టై ఏదైతే వేసుకుంటారో ఈ టై అనేది క్రైస్తవుల పద్ధతి అండి అని అంటారు. అంటే ఇది క్రాస్ అంటారు. మరి క్రాస్ని యూదులు నమ్మరు కదా, టైని యూదులు నమ్మనప్పుడు యూదులు ఎందుకు టై కట్టుకుంటున్నారు?
ఒకవేళ ఇది యూదుల పద్ధతి అంటే యూదులకు క్రైస్తవులకు పడదు కదా, మరి క్రైస్తవులు ఎందుకు టై ధరిస్తున్నారు అంటే ఇది యూదులది కాదు, క్రైస్తవులది కూడా కాదు. మొట్టమొదటిగా ఫ్రెంచ్లో ఏదైతే యుద్ధం జరిగిందో, 30 సంవత్సరాలకు ఏదైతే యుద్ధం జరిగిందో, ఆ యుద్ధంలో సైనికుల్ని ఆ రాజు ఏర్పాటు చేశాడు. ఆ సైనికులు ఏం చేశారంటే వారి వస్త్రధారణలో వారు ఒక రుమాలు చుట్టుకున్నారు అనమాట. రుమాలు తలలో వేసుకున్నారు. ఆ తర్వాత ఆ రుమాలు ఆయనకు నచ్చి ఏం చేశాడంటే అది టైగా దాన్ని మార్చేశారు అని 17వ శతాబ్దంలో టై ఈ విధంగా వచ్చేసిందని ఎన్సైక్లోపీడియా ఇతర ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో మనకు తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొంతమంది చలికి వారి యొక్క వస్త్రధారణ సరిగ్గా ఉండాలని మెడలో వారు ఏంటంటే ఒక వస్త్రాన్ని వేలాడ తీసుకునేవారు, తర్వాత అది టైగా మారిపోయింది. ఇలా చరిత్రలో ఉంది తప్ప ఇది సిలువ అని క్రాస్ అని గూగుల్లో కూడా లేదు. కనీసం గూగుల్ అయినా ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తుంటుంది అప్పుడప్పుడు, ఆ గూగుల్లో వెతికిన క్రాస్ అనేది టై కాదు అని ఉంటుంది. అలాగే ఈ బ్లేజర్ అనేది ఏదైతే ఉందో ఈ బ్లేజర్ కూడా 17వ శతాబ్దంలో దీన్ని కనుగొనడం జరిగింది. అంటే ఒక దేశానికి సంబంధించి ఒక వస్త్రధారణలో భాగంగా అది మంచి వస్త్రధారణగా భావించి అప్పటి నుండి అది మొదలైంది తప్ప ఎక్కడ కూడా ఈ బ్లేజర్ అనేది వెస్ట్రన్ కల్చర్ కాదు. ఉదాహరణకి వెస్ట్రన్ కల్చర్లో ఎక్కువగా ఈ బ్లేజర్ని ఉపయోగిస్తున్నప్పటికీ షరియత్కి వ్యతిరేకంగా లేకుంటే దాన్ని మనం యూజ్ చేయడంలో ఎలాంటి అభ్యంతరం కానీ తప్పు కానీ లేదు. జనరల్గా చెప్పాలంటే ఈ బ్లేజర్ అనేది చాలా హుందాతనంగా ఒక మంచి విద్యావంతుడిగా కనిపించడానికి వేసుకుంటారు. నేను ఎక్కువగా ముస్లిమేతర్లో గైర్ హోమ్లో దావా పని చేస్తుంటాను కాబట్టి నేను ఈ లిబాస్ వేసుకుంటాను. అలాగని నేను జుమ్మా ఖుద్బాలు కుర్తా పైజామా వేసుకుంటాను. మా తబ్లీగ్ జమాత్ సోదరులు ఎవరైతే ఉన్నారో వారు నన్ను పిలుస్తుంటారు. పిలిచేటప్పుడు ముందు చెప్తారు, బ్రదర్ సిరాజ్ జరా ఆప్ కుర్తా పైజామా పెహన్కర్ అయ్యే అంటారు. నేను కుర్తా పైజామా వాళ్ళ కోసం ఒక 5-6 కుర్తా పైజామాలు కుట్టించి పెట్టేసుకున్నాను నేను, మాషాల్లా. సోదరులు అంటారు, ఆ తబ్లీగ్ జమాత్ వాళ్ళు నన్ను పిలిచినప్పుడు కుర్తా పైజామాతో రండి అని చెప్తారు. నేను కుర్తా పైజామా వేసుకుని వెళ్ళిపోతాను. నిజంగా చెప్పాలంటే కుర్తా పైజామా చాలా అద్భుతంగా ఉంటుంది, అది దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదు. అలా అని ఈ బ్లేజర్ వేసుకుంటే పుణ్యాలు వస్తాయని నేను చెప్పట్లేదు. బ్లేజర్ వేసుకుంటే ఎలాంటి పుణ్యాలు రావు, అలా అని పాపం కూడా రాదు. అలా అని ఇది ఇతరుల కల్చర్ని ప్రమోట్ చేసినట్టు ఎట్టి పరిస్థితిలో కాదు అన్నమాట. ఇది ఏదైతే అభ్యంతరము ఉందో దాన్ని మనం ముందుగా గుర్తించుకోవాలి. ఈ బ్లేజర్ అయినా తర్వాత టై అయినా ఇది క్రైస్తవుల యూదుల సాంప్రదాయంలో భాగం కాదు, వారు ప్రవేశపెట్టింది కాదు. ఇది 17వ శతాబ్దంలో ఏదైతే నేను హిస్టరీ చెప్పానో ఆ విధంగా టై వచ్చేసింది, ఆ విధంగా బ్లేజర్ వచ్చేసింది. ఒకవేళ ఇప్పుడు వెస్ట్రన్ కల్చర్ వాళ్ళు షార్ట్లు వేసుకుని తిరుగుతున్నారు, అలా మనం వేసుకుని తిరగడానికి లేదు. ఎందుకంటే నాభి నుండి మోకాలు కింది వరకు మనకు సతరు ఉంది. అలా అనేసి అలాంటిది ఏదైనా మనం ప్రమోట్ చేస్తే అది పాపం వస్తుంది. అలాంటి మనం చేయట్లేదు కాబట్టి మీ ప్రశ్నకు జవాబు దొరికిందని ఆశిస్తున్నాం. జజాకల్లాహ్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.